రేవంత్ రెడ్డి నువ్వు ఢిల్లీకి ఎందుకు పోయినావని అడిగితే మీ తప్పులు సరిదిద్దడానికే ఢిల్లీకి వచ్చినా అని చెప్తా ఉన్నాట. ఎవరి తప్పులు? గత ప్రభుత్వం యొక్క తప్పులు సరిదిద్దడానికి ఢిల్లీకి పోయిండంట. మన్ను లేదు, మశానం లేదు. చంద్రబాబు నాయుడు చేతిలో గోదావరి బనకచర్ల ఆ ప్రాజెక్టులకు సంబంధించి మన నీళ్లు తీసుకుపోయి ఆయన చేతిలో పెట్టేటువంటి ప్రయత్నం మీదనే ఈయన ఢిల్లీకి పోయిండు. మొట్టమొదటి ఆ సమావేశంలో మొట్టమొదటి టాపిక్ వచ్చిందే ఈ గోదావరి నీళ్లు బనకచర్ల ప్రాజెక్టు సంబంధించిన అంశం మీదనే చర్చలు కొనసాగినాయట. అది ఏపీకి సంబంధించిన ఒక మంత్రి తెలపడం జరిగింది. ఈయన చెప్తా ఉన్నాడు, ఏ మేము అసలు ఈ బనకచర్ల టాపికే రాలేదు కేంద్రంలో, ఆ ఢిల్లీలో మేము వేరే విషయాలు మాట్లాడినాం కానీ అసలు బనకచర్ల నీళ్ళకు సంబంధించిన టాపిక్ మేము అసలు ప్రస్తావన చేయలేదు, దాని గురించి మాట్లాడలేదు అంటుండు. కానీ మొదటి ప్రస్తావన, మొదటి టాపిక్ అదే, మన నీళ్ళని తీసుకపోయి చంద్రబాబు నాయుడు చేతిలో అటు ఉత్తమ్ కుమారు ఈయన ఇద్దరు కలిసి నీళ్లు దానాదత్తం చేసిరు దానాదత్తం చేసిరు వీళ్ళు. తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టే ప్రయత్నం. మన రాష్ట్రం ఎక్కడన్నా పోని, మన రాష్ట్ర రైతులు, మన రాష్ట్ర పంట ఏనన్నా పోని, మన నీళ్లు తీసుకుపోయే ఏపీకి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే ప్రయత్నం చేసిరు, ఇచ్చేసిరు, వీళ్ళు చేతిలో పెట్టేసిరు. కేంద్రం దగ్గర కాకపోతే మీ ఫామ్ హౌస్లా చర్చిస్తామా? కేంద్రం దగ్గర కాకపోతే మీ ఫామ్ హౌస్లో చర్చిస్తామా అని ప్రశ్న. ఇవి ఈ ఈ చర్చలు, ఈ నీళ్లను అప్పగించే చర్చలు ఢిల్లీలో పెట్టిండు. మొన్నటిదాకా చంద్రబాబు నాయుడిని ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా తెలంగాణ రాష్ట్రానికి పిలిపిస్తా, తెలంగాణ రాష్ట్రంలోనే చర్చలు పెడతా అని మాట్లాడిండు. ఇవాళ ఢిల్లీలో మీటింగ్ పెట్టి నీళ్లు తీసుకుపోయి ఆయన చేతిలో పెట్టే పెట్టేసిండు. బీఆర్ఎస్ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ అట. ఏం కౌంటర్? మన్ను కౌంటర్. ప్రజలకు మంచి చేసిన తర్వాత కౌంటర్ ఇస్తే బాగుంటుంది. ప్రజలే నీకు కౌంటర్ ఇస్తా ఉన్నారు, ఇంకా నువ్వు బీఆర్ఎస్ వాళ్ళకు కౌంటర్ ఇచ్చేదేమున్నది? ఏపీకి కృష్ణా నీళ్లను అప్పనంగా అప్పచెప్పిందే కేసీఆర్, ఇది తప్పు. నువ్వు అప్పచెప్పచ్చినావు ఢిల్లీలో నిన్న నిన్న మొన్న ఢిల్లీలో నీళ్ళు అప్పచెప్పింది నువ్వు. బీఆర్ఎస్ పాలనలో పన్నెండు వందల టీఎంసీలు ఏపీ ఎత్తుకెళ్ళింది. ఆహా, రాయలసీమను రత్నాల సీమ చేస్తామని చెప్పింది ఎవరు? ఎవరో. ఇప్పుడు మేం టెలిమెట్రీలు పెట్టిస్తే తప్పెట్లా అవుతుంది? అది తప్పే కదా. బనకచర్లపై చర్చ జరగలేదని కేంద్రమే చెప్పింది. ఇంకా కేంద్రం చెప్పుడేంది? ఓ మంత్రి తాజాగా చెప్పడమే జరిగింది. ఇక సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక ఎన్నికలు నిర్వహిస్తాం. ఇక ఈ ఎన్నికలు ఎన్నికలకు ఎగనామం పెట్టాలని రేవంత్ రెడ్డి మొదటి నుండి చూస్తూ ఉన్నాడు. అసలు ఎన్నికలు వస్తాయా రావా అనేది కూడా డౌట్ఫులే.
పెడితే పెట్టొచ్చు, లేకపోతే లేదు. ఈ ఆర్డినెన్స్ ఏదైతే తీసుకొచ్చిరో ఆ బిల్లు గవర్నర్ ఆమోద ముద్ర వేసినా ఎవరైనా దాని మీద ఒకవేళ హైకోర్టుకు పోయి ఇది కరెక్ట్ కాదు, కేంద్ర ఆమోదం లేదు, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ మీద కేంద్ర ఆమోదం లేదు అని ఎవరన్నా పిటిషన్ దాఖలు చేస్తే ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ గల్లంత అయిపోయేటువంటి అవకాశం ఉందంట. ఇక బీసీల రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి తగ్గించిందే కేసీఆర్, ఇది తప్పు. ఇకపోతే ఈయన డబ్బా ఈయన కొడతానే ఉంటాడు. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది ఇప్పుడు తీసుకొచ్చింది కదా, పుసుక్కన ఇది ఆగిపోయిందంటే కేసీఆర్ ఆపిండు అంటాడు. మరి కేంద్రంలో ఆమోదం చెందిన తర్వాతనే ఇది తమిళనాడులో ఇట్లే జరిగిందంట. తమిళనాడా వేరే ఏదో రాష్ట్రంలో మొత్తానికైతే అక్కడ హైకోర్టుకు పోయి పిటిషన్ దాఖలు చేస్తే పుసుకన ఆగిపోయింది ఈ రిజర్వేషన్ల పైన. ఫార్ములా సహా పలు కేసులను చూస్తున్న ఈడీ కేటీఆర్ను ఎందుకు అరెస్టు చేస్తలే? దీనికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏం సమాధానం చెప్తారు? ఇక కేటీఆర్ కవితకు నడమ, కిషన్ రెడ్డికి నీకు సత్సంబంధాలు గట్టిగానే ఉన్నాయట. మళ్ళా కిషన్ రెడ్డి ఏం సమాధానం చెప్తున్నట్టున్నావు? కేటీఆర్ కవితకు నడుమ అధికారం ఆస్తుల పంచాది. కవితని మీకే సపోర్ట్ ఇస్తా ఉన్నది కదా. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది కరెక్టే అని, ఆర్డినెన్స్ తీసుకురావడం కరెక్టే అని కవితనే చెప్తా ఉన్నది. మళ్ళీ ఏదో ఆస్తుల పంచాయతీ అంట. గంజాయి బ్యాచ్ వస్త సవాళ్లకు స్పందించాల్సినటువంటి అవసరం లేదని వ్యాఖ్య. గంజాయి బ్యాచ్ ఇది. ఇక కృష్ణా గోదావరి జలాల విషయంలో పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ చేసిన తప్పులను సరిదిద్దేందుకే సీఎంగా తాను ఇరిగేషన్ మంత్రిగా ఉత్తమ్ ఢిల్లీకి వచ్చి అటు కేంద్రంతో ఇటు ఏపీతో చర్చిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. బాగానే చర్చించినా ఉన్నాయని తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టిందే నీ పని. ఇక ఢిల్లీలు ఢిల్లీలో కాకపోతే మీ ఫామ్ హౌస్కు వెళ్ళి ఈ విషయాలు చర్చించలేం కదా అని బీఆర్ఎస్ నేతలపైన మండిపడ్డారు. రెండు వేల పదిహేను పదహారులో జరిగిన అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో సీఎం హోదాలో కేసీఆర్ చంద్రబాబుతో భేటీ అయ్యిండు. ఆనాడు గోదావరి నుంచి సముద్రంలోకి మూడు వేల టీఎంసీలు పోతున్నాయని వాటిని సీమాకు మళ్లించుకోవాలని ఇక బాబుకు చెప్పిండు. మీటింగ్ తర్వాత బయటకు వచ్చి విజయం సాధించినట్లు చెప్పుకున్నట్టు చెప్పుకున్నాడు. ఆయన చర్చలు జరిపి తెలంగాణకు ద్రోహం చేస్తే అది విజయం. గత పదేళ్ల పాటు జరిగినటువంటి న్యాయాన్ని కూడా సరిదిద్దేందుకు మేం ప్రయత్నిస్తే ద్రోహమా అని నిలదీశారు. గురువారం ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో మంత్రి ఉత్తమ్ అట్లాగే ఎంపీలతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి మొత్తానికి మీడియాతో చిట్ చాట్ చేశారట. ఇకపోతే కేసీఆర్ రొయ్యల పులుసు తిని ఏమన్నావు? కేసీఆర్ రొయ్యల పులుసు తిని ఏమన్నావట? పదేండ్ల పాటు బీఆర్ఎస్ సర్కారు కండ్లు మూసుకుపోవడం వల్లే శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా ఏపీ రోజుకు నాలుగు పాయింట్ ఒక టీఎంసీలకు బదులు తొమ్మిది పాయింట్ ఆరు టీఎంసీలను మళ్లించుకుందని కూడా రేవంత్ రెడ్డి మండిపడ్డారు.
ఈయన చెప్పేటి అన్ని అబద్ధాలే, కానీ మీరైతే వినండి. రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేండ్ల కాంగ్రెస్ హయాంలో రాయలసీమకు ఏడు వందల ఇరవై ఎనిమిది టీఎంసీలు పోతే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ పాలనలో పన్నెండు వందల టీఎంసీలు మొత్తానికి తరలించుకుపోయారు. కేసీఆర్ తెలంగాణ ద్రోహి అనడానికి ఈ గణాంకాలు సరిపోవా అని ప్రశ్నించారు. ఇక ఇప్పుడు తాము టెలిమెట్రీలు ఏర్పాటు చేయించి శ్రీశైలం నీటి దోపిడీకి అడ్డుకట్ట వేయాలని భావిస్తుంటే అది తప్పెట్లా అవుతుందో చెప్పాలన్నారు. టెలిమెట్రీలు పెట్టి టెలిమెట్రీలు పెట్టి నీళ్ళు ఎత్తుకపోకుండా అడ్డుకట్టేస్తారంట. ఉన్న నీళ్ళన్నీ తీసుకుపోర్రి అని వీళ్ళే అప్పచెప్పిండ్రు. ఇగో ఇదో కథ. లోకేష్తో కేటీఆర్ భేటీ వెనక మతలాబైంది. నేను ఏపీ సీఎంతో అధికారికంగా చర్చలో పాల్గొంటే తప్పు తప్పుబడుతున్నటువంటి కేటీఆర్ అసలు ఆ రాష్ట్ర మంత్రి లోకేష్తో ఆయన చి మొత్తానికి చీకటి భేటీ ఎందుకు చేపట్టినట్లు కూడా అని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. హైదరాబాద్లో మూడు సార్లు లోకేష్తో కేటీఆర్ భేటీ అయినటువంటి విషయం వాస్తవం కాదా అని నిలదీశారు. అసలు లోకేష్తో కేటీఆర్ ఎందుకు భేటీ అయ్యారు? ఈ విషయంలో ఫోన్ ట్యాపింగ్ చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. ఒక మంత్రితో భేటీ అవుతున్నటువంటి విషయం కండ్ల ముందు ఇక వ్యక్తులు వ్యక్తులే చెప్తుంటారని కూడా పేర్కొన్నారు. లోకేష్తోని ఒక మంత్రితో భేటీ అవుతున్నటువంటి విషయం కండ్ల ముందు వ్యక్తులే చెప్తుంటారట. కేటీఆర్ భేటీ అయినట, దాని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటి? అసలు లోకేష్తోని ఆ మంత్రితోని కేటీఆర్ ఎందుకు భేటీ అయిండు అనే డౌట్ రేవంత్ రెడ్డికి సొచ్చింది. ఇంకా అయోమయంలో పడ్డాడు, ఏందో జరుగుతుంది, ఏం జరుగుతుందో అర్థమైతుంది.